బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని మూడోసారి గెలవాలనుకుంటున్న టీమిండియాకు అస్సలు పరీక్ష ఇప్పుడే మొదలైంది. తొలి టెస్ట్లో ఆసీస్ను చిత్తు చేసినప్పటికీ తరువాత అడిలైడ్ పింక్ బాల్ టెస్ట్లో పుంజుకున్న కంగారులు సిరీస్ను సమం చేశారు. ఇక మూడో టెస్టు వర్షం కారణంగా డ్రాగా ముగియడంతో ఇప్పుడు అందరి దృష్టి మిగిలిన రెండు టెస్టులపైనే ఉంది. సిరీస్లో ఆధిక్యం సాధించేందుకు, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు చేరేందుకు కూడా ఇరు జట్లకు ఈ రెండు మ్యాచ్లు కీలకంగా ఉన్నాయి. దీంతో మెల్బోర్న్ వేదికగా జరిగే బాక్సింగ్ డే టెస్ట్ సిరీస్ను డిసైడ్ చేసే అవకాశాలున్నాయి. ఈ నేపథ్యంలో భారత తుది జట్టుపై కసరత్తు జరుగుతోంది. భారీ మార్పులు కాకుండా పేస్ బౌలింగ్ విభాగంలో ఒక మార్పు జరిగే ఛాన్స్ ఉంది. నిజం చెప్పాలంటే ఈసారి ఆసీస్ పర్యటనలో బూమ్రా తప్పితే మిగిలిన పేసర్లంతా పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. హైదరాబాదీ పేసర్ సిరాజ్ అయితే తీవ్రంగా నిరాశపరిచాడు. అసలు కంగారు గడ్డపై మంచి రికార్డున్న సిరాజ్ పూర్తిగా తేలిపోయాడు. బూమ్రా ఒకవైపు వికెట్లు తీస్తున్నా మరోవైపు నుంచి సపోర్ట్ లేకపోవడంతో ప్రత్యర్థి జట్టుకు అడ్వాంటేజ్గా మారింది. దీంతో నాలుగో టెస్టుకు సిరాజ్ను తప్పిస్తారన్న వార్త కూడా వినిపిస్తోంది. అతని స్థానంలో హర్షిత్ రాణాను తీసుకునే అవకాశాలున్నాయి. బూమ్రా, ఆకాష్ దీప్లతో పాటు రాణా పేస్ త్రయం మెల్బోర్న్ పిచ్ పై నిలకడగా రాణిస్తే ఆసీస్కు కష్టాలు తప్పవు. అటు మెల్బోర్న్ పిచ్ను దృష్టిలో ఉంచుకుని ఒక స్పిన్నర్తోనే భారత్ ఆడనుంది. దీంతో గబ్బాలో కీలక ఇన్నింగ్స్ ఆడిన రవీంద్ర జడేజానే తుది జట్టులో తీసుకోనున్నారు. ఇక బ్యాటింగ్లో మార్పులు జరిగే అవకాశం లేదు. ఓపెనింగ్ కాంబినేషన్పై మాత్రం కాస్త కన్ఫ్యూజన్ నెలకొన్నప్పటికీ రోహిత్ శర్మ మరోసారి మిడిల్ ఆర్డర్కే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే వరుస వైఫల్యాలతో ఇబ్బంది పడుతున్న గిల్ను తప్పించి ధ్రువ్ జురెల్కు ఛాన్స్ ఇస్తారన్న వార్త వినిపిస్తోంది. గిల్ మరోసారి తనకు ఇచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అదే సమయంలో జురెల్ భారత్ ఏ తరపున ఆసీస్ పిచ్లపై రాణించడంతో అతని వైపు మేనేజ్మెంట్ మొగ్గు చూపే ఛాన్స్ ఉంది.